సర్వేభ్యో నమస్కారః. మమ నామ తిరుమలేశః. మన ఇంట్లో జరిగే ఏదైనా శుభకార్యాల్లో మనం భగవద్గీత చదువుకోవాలి. ఎందుకు చదువుకోవాలి అంటే భగవంతుడి యొక్క శక్తి మనకు కావాలి. భగవంతుడి శక్తి అంటే ఏ విధంగా ఉంటుంది అంటే మనల్ని ముందుకు నడిపించేది భగవద్గీత, భగవంతుడి యొక్క శక్తి. ఈ భగవద్గీత ద్వారా భగవంతుడి యొక్క శక్తిని మనం పొందగలుగుతాము. మన ఇంట్లో జరిగే జన్మదినం కానీ, వివాహ దినం కానీ, గృహప్రవేశం కానీ, ఏదైనా ఆఫీస్ ప్రారంభోత్సవం కానీ, విదేశీ గమనం, ఇలా ఏదైనా సరే మన ఇంట్లో జరిగే ప్రతి ఒక్క శుభకార్యంలో కూడా భగవద్గీతను చదువుకోవాలి. అయ్యా, భగవద్గీత చచ్చినప్పుడే చదవాలా? కాదు కాదు, భగవద్గీత బ్రతికుండగానే బ్రతుకును ఉద్ధరించడానికి మనం చదువుకోవాల్సిన గీత భగవద్గీత. భగవద్గీత అంటే సామాన్యమైంది కాదు. భగవద్గీతతో ఏది ప్రారంభం చేస్తే అది భగవంతుడి యొక్క శక్తితో మనం ముందుకు వెళ్తాము. అందుకని భగవద్గీత ఎక్కడ ఉంటుందో, ఎవరు చదువుతారో, ఎక్కడైతే ఆ శబ్దం వినపడుతుందో ఆ ప్రదేశం మొత్తం కూడా, ఆ మనసు మొత్తం కూడా, ఆ ఇల్లు మొత్తం కూడా పావనం అవుతుంది, పవిత్రం అవుతుంది, ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, అన్నీ వస్తాయి. భగవద్గీతలో లేనిదంటూ ఏమీ లేదు. ధనం ఉంది, ఐశ్వర్యం ఉంది, ఆరోగ్యం ఉంది, ఆనందం ఉంది, సంతోషం ఉంది, అన్నీ కూడా భగవద్గీతలో మనం పొందవచ్చు. కాబట్టి మనం జన్మదినం చేసుకుంటాం. ఒక సంవత్సరం నుంచి ఇంకో సంవత్సరంలోకి మారేది నూతన సంవత్సరంగా, నూతన జన్మదినంగా మనం జరుపుకుంటాం. దానికోసం ఏం చేయాలి? భగవద్గీతతో ప్రారంభం చేసుకోవాలి. భగవద్గీత ద్వారా ఎప్పుడైతే నీ జీవితాన్ని ప్రారంభం చేస్తావో, అర్జునుడు ఎట్లయితే యుద్ధంలో గెలిచారో నీ జీవితంలో కూడా నీ యొక్క విజయాన్ని పొందుతావు. సమస్యలతో యుద్ధం చేసి నీ యొక్క జీవితంలో ముందుకు సాగుతావు. అందుకనే భగవద్గీత మనం చదువుకోవాలి. అందుకనే మన ఇంట్లో ఒక్కసారైనా, జీవితంలో ఒక్కసారైనా 18 అధ్యాయాల భగవద్గీతను మనందరం చదువుకుందాం. కేవలం 3 గంటల్లో మనం భగవద్గీత సంపూర్ణ అధ్యయన పారాయణం చేసుకుందాం. ఈ భగవద్గీత ఎలా చదవాలి అంటే ఎలా అయినా చదవచ్చు, ఎప్పుడు చదవాలంటే ఎప్పుడైనా చదవచ్చు, ఎక్కడ చదవాలంటే ఎక్కడైనా చదవచ్చు, ఎంత చదవాలంటే ఎంతైనా చదవచ్చు. దీనికి ఒక సమయం అంటూ ఏమీ లేదు, ఒక శ్లోకము అధ్యాయం అంటూ నిర్ణయం ఏమీ ఎక్కడ కూడా చెప్పలేదు. కాబట్టి మీరు చదవలేకపోతే ఇప్పుడు మమ్మల్ని పిలిస్తే మేము కూడా అక్కడికి వచ్చి భగవద్గీతను ప్రారంభం చేస్తాం, అధ్యయనం చేస్తాం, తర్వాత పారాయణం చేస్తాం. మీ ఇంట్లో ఒక ఆధ్యాత్మిక శక్తి, భగవత్ శక్తి, ఒక సకారాత్మక శక్తి, పాజిటివ్ ఎనర్జీ, ఆరా అనేది భగవద్గీత ద్వారా మనం పొందవచ్చు. కాబట్టి భగవద్గీత ద్వారా మన యొక్క బర్త్డే, జన్మదినం కానీ, గృహప్రవేశం కానీ, ఇలాంటి ఉత్సవాల్లో కానీ, శుభకార్యాల్లో కానీ, ఆనందమైన విశేషాలు ఏదీ లేదయ్యా భగవద్గీత నేను ఇంట్లో చేసుకుంటాను అంటే అలా కూడా చేసుకోవచ్చు. కాబట్టి భగవద్గీతకు ఎలాంటి ఉత్సవం కానీ ఎలాంటి శుభకార్యం కూడా అవసరం లేదు. మీ ఇంటికి వచ్చి కేవలం 3 గంటల లోపల 700 శ్లోకాలతో కూడిన 18 అధ్యాయాల భగవద్గీతను మేము పారాయణం చేస్తాం. తద్వారా మీ యొక్క మనసు కానీ, సుఖం కానీ, మనసు సుఖం శాంతిని పొందుతుంది, గృహం సుఖంగా ఆనందంగా గృహంలో శాంతి నెలకొంటుంది. కాబట్టి సంస్కృతం భగవద్గీత అనేది భగవంతుడు మనకిచ్చిన ఒక గొప్ప వరం. భగవద్గీత వినడం ఒక అదృష్టం, పాడడం ఒక అదృష్టం, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం ఒక అదృష్టం. భగవద్గీతను చదువుతాం, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై భగవద్గీత, జై జై భగవద్గీత. మీకు కింద ఇచ్చిన ఆ నెంబర్, ఫోన్ నెంబర్లు సంప్రదిస్తే మీ ఇంటికి వచ్చి మేము భగవద్గీతను పాడుతాం. తర్వాత మీకు ఎలా అవకాశం ఉంటే అలా మీరు సత్కరణ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి నియమ నిబంధనలు లేవు. వీరింట్లో చదవాలి, ఇప్పుడే చదవాలి, ఇక్కడే చదవాలి, ఇంతే చదవాలని నియమ నిబంధనలు ఏమీ లేవు. ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎంతైనా, ఎవరింట్లో అయినా, ఎప్పుడైనా, అన్ని వేళల్లో, అన్ని కాలాల్లో చదువుకునే గొప్పనైన గ్రంథం శ్రీమద్ భగవద్గీత. భగవద్గీతను మనం ఎందుకు చదువుకోవాలి ఇంట్లో అంటే, మనలో ఉండే నెగటివ్ ఎనర్జీ అంటే దూరం చేసుకోవడానికి భగవద్గీతను చదువుకోవాలి. అట్లాగే అనారోగ్యంగా ఉంటే భగవద్గీత చదువుకోవచ్చు. ఎందుకు ఈ అనారోగ్యంగా ఉంటే భగవద్గీత చదువుకుంటే దానివల్ల ఏంటి లాభము అంటే, మనం భగవద్గీత అంటున్నాం అనుకోండి, భగవద్గీత అన్నప్పుడు మన పొట్టలోని మొత్తం నర్వస్ సిస్టమ్ మొత్తం కూడా యాక్టివేట్ అవుతుంది. అంటే నరాలలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఎప్పుడైతే భగవద్గీత శ్లోకాలు, మంత్రాలు ఉచ్చారణ చేస్తామో మనలో ఉండే 72,000 నాడుల్లో ఉండే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఇది నేను చెప్పింది కాదు, విదేశీయులు దీని మీద పరిశోధన చేసి దాన్ని ఈ లోకానికి అందించారు. ఏమయ్యా అంటే, దానికి ముందు భగవద్గీత చదవక ముందు ఆయన బీపీ అంటే బ్లడ్ ప్రెషర్ పరిశోధన చేశారు, దాన్ని పరిశీలించారు, అది తక్కువగా ఉంది. భగవద్గీత చదివిన తర్వాత మళ్ళీ ఆ బ్లడ్ ప్రెషర్ పరీక్ష చేస్తే మళ్ళీ అది నార్మల్గా వచ్చింది. అంటే భగవద్గీత చదవడం ద్వారా మనలో ఉండే ఆరోగ్యం అనేది పెరుగుతుంది అని దీనివల్ల మనకు రుజువైంది. కాబట్టి భగవద్గీత చదవడం ద్వారా ఆరోగ్యం వస్తుంది, ఆనందం కూడా వస్తుంది. ఒక ఆయన ఇప్పుడు మనకు ఎవరైనా అర్జునుడే ఏం చేశాడు? వీళ్ళంతా నా యొక్క పినతండ్రి కుమారులు, తర్వాత వీళ్ళంతా నా బంధువులు, నా తమ్ముళ్ళు, నా అన్నలు, వీళ్ళంతా కూడా వీరిని నేను చంపను, నా వల్ల కాదు అని ఒక బాధగా ఒక మోహంలోకి వెళ్ళిపోయాడు. కాబట్టి ఆ మోహం నుంచి బయటికి తీసుకురావడానికి ఏం చేశాడు భగవంతుడు? భగవద్గీతను చెప్పాడు. అట్లాగే మన జీవితంలో అనేక రకాల మోహాలకు మనం గురి అవుతుంటాం. తినరాంది తింటాం, చూడరాంది చూస్తాం, వినరాంది వింటాం, అనరాంది అంటాం. ఇలా భగవద్గీత ద్వారా మన యొక్క మానసిక ప్రక్షాళన కానీ, మన యొక్క వినడం ద్వారా చెవుల ప్రక్షాళన, చూడడం ద్వారా కళ్ళ ప్రక్షాళన, అనడం ద్వారా నాలుక ప్రక్షాళన, లోపల మొత్తం కూడా ప్రక్షాళింపబడుతున్నది భగవద్గీత శ్లోకాల ద్వారా, మంత్రాల ద్వారా. ఎప్పుడు ఏమి చదవాలి, ఎంత చదవాలి, ఎక్కడ చదవాలి, ఏం తినాలి, ఎక్కడ తినాలి, ఎంత తినాలి, ఏం ఆలోచించాలి, ఎంత ఆలోచించాలి, ఎలాంటి ఆలోచన చేయాలి, అన్ని విషయాలు కూడా భగవద్గీతలో చెప్పబడ్డాయి. అందుకని భగవద్గీత మనకు భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప వరం. దాన్ని ఈరోజు మనం మన దగ్గరే ఉంది నిధి, నిధి మన దగ్గర పెట్టుకొని మనం ఊరంతా వెతుకుతున్నట్టుగా అది ఎక్కడుంది అంటే మన దగ్గరే ఉంది. భగవంతుడు మనకి ఇచ్చిన ఒక గొప్ప వరాన్ని ఇచ్చాడు, దాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎక్కడో మనం హాస్పిటల్లో తిరుగుతున్నాం ఆరోగ్యం కోసం. ఇంట్లో కూర్చొని భగవద్గీత చదివయ్యా నీకు ఆరోగ్యం వస్తుంది అంటే మనం వినడం లేదు, వినము కూడా. ఎందుకు అంటే మన కర్మలు అట్లా ఉంటాయి. కాబట్టి కర్మల్ని దూరం చేసుకోవడానికి ఏం చేయాలి? భగవద్గీత చదవాలి. అందుకని భగవద్గీత చదివితే నీ దుష్కర్మలు అంటే ఏదైతే పాపం చేసినా ఆ కర్మలన్నీ పోయి సత్కర్మలు వస్తాయి. తద్వారా మన ఆరోగ్యం అనేది బాగుపడుతుంది. అందుకని ఆరోగ్యానికి మూల సూత్రం, మూల మంత్రం, పరమౌషధం భగవద్గీత పఠనం. కాబట్టి ప్రతిరోజు భగవద్గీతను చదువుదాం. మీరు భగవద్గీతను నేర్చుకోవాలనుకుంటున్నారా? కింద ఇచ్చిన ఫోన్ నెంబర్లో సంప్రదించండి. మీకు ప్రతిరోజు భగవద్గీత నేర్పిస్తాము. ప్రతి ఇంట్లో కూడా భగవద్గీత మేము పారాయణం చేస్తాము. ఇప్పుడు కింద ఉన్న ఫోన్ నెంబర్ అది సంప్రదిస్తే మీ అందరికి కూడా మేము భగవద్గీత గురించిన పఠనం గురించిన, పారాయణం గురించిన విషయాలు మేము తెలియజేస్తాము. కాబట్టి భగవద్గీత చదవడం జన్మ జన్మల సుకృతం, భగవద్గీత వినడం మన యొక్క పూర్వజన్మ సుకృతం. భగవద్గీత ఎవరైతే వింటారో, ఎవరైతే చదువుతారో, ఎవరైతే దాన్ని ప్రచారం చేస్తారో వారికి భగవద్గీతలో ఉన్న ఆనందం అది కలిగి, భగవంతుడి అనుగ్రహం కలిగి వారు సుఖంగా, ఆనందంగా, సంతోషంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. జయ భగవద్గీత, జయ జయ భగవద్గీత. ధన్యవాదాలు సర్వేభ్యో. పునర్మిలామ. జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగత్.